Bible Mission నాయకుడు, కలువరి నాథుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు.
Bible Mission నాయకుడు, కలువరి నాదుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు.
అందరికీ మరణాత. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట నేటి పరిశుద్ధ ఆదివారపు దీవెనలు శుభములు మీకెల్లరికూ కలుగునుగాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రియమైన దేవుని పిల్లలారా, పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని వాక్యమును చదువుకొని ప్రార్థన చేసుకొని వాక్యం మనం ధ్యానం చేసుకుందాం. అపోస్తులైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 6వ వచనం మనం చదువుకుందాం. ఏమనగా, మనమికను పాపమునకు దాసులము కాకుండుటకు పాప శరీరము నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడినని ఎరుగుదుము. దేవుడు తన వాక్యమును బట్టి మనం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవు రక్షకుడవైన దేవా, నీకు నమస్కారములు తండ్రి. నేటి దినమున మా ప్రభువా, మేము చదువుకొని ఉన్నటువంటి నీ పరిశుద్ధ వాక్యమును ధ్యానించుటకు నీ ఎదుట మేము కనబడుచు ఉండగా మా తండ్రి, మీ పరిశుద్ధాత్మ చేత మమ్మల్ని నింపండి, నీ సర్వసత్యములోనికి నడిపించండి. దేవా, శిలువ ధ్యానముల్లో మా ప్రభువా నీ దివ్య వాక్యము మా తండ్రి మా ప్రతి ఒక్కరికి రక్షణార్థమై దేవా మీరు బోధించి మాలో మీరు దాన్ని ఫలింపజేసి నీ మహిమ రాకడకు రాజ్యమునకు మమ్మలను వధువు సంఘంగా సిద్ధం చేసుకొని దీవించుమని మా ప్రభువును మీ ప్రియకుమారుడును వాక్యమైన యేసు నామములో ప్రార్థన చేయుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత.
కూడి వచ్చిన దేవుని పిల్లలారా, రెండవ రాకడలో త్వరగా వరుడుగా వచ్చుచున్నటువంటి ప్రభు ఆయన యొక్క దివ్య లక్షణముల చేత మనలను వధువుగా అలంకరించి మహిమ మేఘమెక్కించుకొనుగాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రియమైన దేవుని పిల్లలారా, పరిశుద్ధ గ్రంథములో నుండి మనం చదువుకొని ఉన్నటువంటి వాక్య భాగములో మరి ప్రభువారు సిలువలో నెరవేర్చినటువంటి రక్షణ కార్యమును గూర్చి పౌలు గారు వివరిస్తూ, ఈ సిలువ కార్యము అంటే సిలువ యందు ప్రభువారు నెరవేర్చినటువంటి కార్యము ఇది ఏమి మనకు మరి తెలియజేయచ్చు ఉన్నది అనేటువంటి విషయాన్ని ఇక్కడ వివరణతో ఆయన మాట్లాడుతుంటాడు. మన పాప శరీరము నిరర్ధకమగినట్లుగా మన ప్రాచీన స్వభావమును ఆయనతో కూడా సిలువ వేయుట అనేటువంటిది జరిగింది, ఇది మనం ఎరుగుదుము అని అంటున్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యమును ఆధారం చేసుకుని మనం వాక్యం ధ్యానం చేసుకొనబోతూ ఉన్నాము. మరి అంశం ఏమిటి ఏమనంటే, సిలువ కార్యము పాప శరీరము నిరర్ధకమగు కార్యము. మరొకసారి చెప్తూ ఉన్నాను, సిలువ కార్యము పాప శరీరము నిరర్ధకమగు కార్యము. ప్రియమైన దేవుని పిల్లలారా, యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా ఈ లోకములోనికి వచ్చి సర్వమానవాళి యొక్క పాపములను ఆయన శరీరం మీద వేసుకొని సిలువను మోసుకొని వెళ్ళి ఆయన సిలువలో ఏం జరిగించారు, ఈ సిలువ కార్యం ఏం మనకు తెలియజేస్తూ ఉన్నది అని అంటే, మన పాప శరీరము అనేటువంటిది నిరర్ధకమైపోయేటట్లుగా ఆయన మన ప్రాచీన స్వభావానికి సిలువ వేసేశాడు. సిలువలో సిలువ వేయటం అనేటువంటిది జరిగింది ప్రాచీన స్వభావానికి. ఈ ప్రాచీన స్వభావానికి సిలువ వేయబడటం ద్వారా మన యొక్క పాప శరీరము నిరర్ధకముగా మారిపోతుంది. అంటే ఉండి ఉపయోగము లేనటువంటిదిగా మారిపోతుంది. ఇది మనము ఈరోజు ఈ వాక్య భాగమును మనము ధ్యానం చేసుకొని పోతున్నాం. ఓకే, ప్రాచీన స్వభావము అని అంటే మరి పాత స్వభావము, పూర్వకాలము స్వభావము. ఇది ఆదాము అవ్వగారులకి దుష్టుడైనటువంటి సాతాను వలన కలిగినటువంటి స్వభావము. దీనికి సిలువ వేయవలసినటువంటి పరిస్థితి వచ్చింది. ఇది దైవ స్వభావము, దేవుని వలన కలిగినటువంటి పరిశుద్ధ స్వభావము అయితే దానికి సిలువ వేయాల్సినటువంటి అవసరము లేదు. ఇప్పుడు ఈ స్వభావము అపవాది వల్ల వచ్చినటువంటి స్వభావము. ఏమిటి ఈ స్వభావము అని అంటే దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించేటువంటి స్వభావము.
దేవుని ఆజ్ఞ అతిక్రమించేటువంటి స్వభావము ఆదాము అవ్వగారిలోనికి అపవాది ప్రవేశపెట్టుట ద్వారా ఆ ఆదాము అవ్వగారు దేవుని ఆజ్ఞను అతిక్రమించేటువంటి విషయంలో ఏం జరిగింది అని అంటే, వారి యొక్క శరీరము పాపముతో నిండునదిగా మారిపోయింది. ఓకే, ఇది మనం అనేక సార్లు చెప్పుకున్నటువంటి విషయమే, అందరికీ తెలిసినటువంటి విషయమే. ఈ ఆజ్ఞాతిక్రమమే పాపము గనక ఈ స్వభావము, ఆజ్ఞలను అతిక్రమించేటువంటి స్వభావము దేవుని చేతి చేత చేయబడినటువంటి మానవాళిని ఏం జరిగించింది అని అంటే, వారు పాపము చేత నిండుకునే వారినిగా చేసింది. ఇప్పుడు ఏదైనా తోటలో నుండి, అంటే దైవ సహవాసం నుంచి వారిని దేవుడు బయటకు పంపివేసిన తర్వాత వారు పాప శరీరం కలిగిన వారుగా ఉన్నారు. ఈ అపవాది కలిగజేసినటువంటి స్వభావమును కలిగినటువంటి వారుగా ఉన్నారు. ఇప్పుడు అపవాది కలుగజేసిన స్వభావం ఏంటి? ప్రతి విషయంలోనూ దేవుని ఆజ్ఞకు వ్యతిరేకంగా జీవించటం, దేవుని ఆజ్ఞను ఉల్లంఘించటం, దేవుని ఆజ్ఞను అతిక్రమించటం, దేవుడు చెప్పింది చేయకపోవడం. ఇది మానవాళి యొక్క జీవితంలో ఒక స్వభావముగా పెట్టివేసింది. తద్వారా మానవ యొక్క సంతానము కూడా పాప శరీరులుగా వారు మరి జన్మించినటువంటి వారుగా ఉన్నారు. తరతరములు కూడా పాప శరీరముతోనే వారు జన్మించిన వారుగా ఉన్నారు. ఇక్కడ నీవు నేను మనము కూడా ఈ క్రమంలో వచ్చినటువంటి వారమే. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన మన వంటి రక్తమాంసములు కలిగిన వాడయుండి మన పోలిక చొప్పున మన స్వరూపమందు భూలోకంలోనికి శరీరధారిగా ఆయన కన్యమరి గర్భమున పుట్టి పెరిగి పెద్దవాడై ఆయన శిలువ కార్యము ద్వారా ఏమి చేశాడు అని అంటే, ఈ స్వభావాన్ని, అపవాది వలన కలిగిన ఈ స్వభావాన్ని మార్చివేశాడు దానికి సిలువ వేయుట ద్వారా. అంటే అపవాది దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించేటట్లుగా మానవాళిని ఎలాగో నడిపిస్తూ ఉన్నదో, మానవాళికి ఏ స్వభావాన్ని కలగజేసిందో ఆ స్వభావాన్ని సిలువలో ఆయన సిలువేసిన వాడుగా ఉన్నాడు. ఇవన్నీ సిలువేశాము అని అనుకుంటున్నారు, కానీ ప్రభువారు చేసిన పని ఏమిటి అని అంటే, అపవాది యొక్క స్వభావము మానవుల్లోనికి అది ప్రవేశపెట్టినటువంటి స్వభావము, దైవాజ్ఞలను వ్యతిరేకించేటువంటి లేక అతిక్రమించేటువంటి స్వభావమును ఈయన సిలువ వేసినటువంటి వాడుగా ఉన్నాడు. ఎప్పుడైతే స్వభావము సిలువ వేయబడిందో మన శరీరము పాపముతో ఉన్నది అన్నట్లుగా కనబడుతున్నప్పటికీ, పాప శరీరము కలిగిన వారుగా మనం ఉన్నప్పటికీ, ఇది స్వభావము చేత ప్రభావితం కావటం లేదు. కాబట్టి పాపం విషయములో మన శరీరము నిరర్ధకమైపోయినదిగా ఉన్నది. మన శరీరము అనగా మన పాప శరీరము నిరర్ధకం అవ్వటం కోసమే ఈయన మరి ప్రాచీన స్వభావాన్ని సిలువ వేస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. ఈ వచన ప్రారంభంలో పౌలు గారు అంటాడు, మనమికను పాపమునకు దాసులము కాకుండుటకు, మనమికను పాపమునకు దాసులం కాకుండా ఉండడానికి ఈయన ఈ పని చేశాడు అనే విషయాన్ని వివరిస్తూ ఉన్నారు. కాబట్టి సిలువలో యేసుక్రీస్తు ప్రభువారు రక్తం చిందించారు, ఆయన ప్రాణం పెట్టారు అనేటువంటి విషయాలను మనం ఆనవాయితీగా పరిపాటిగా ధ్యానం చేయటం అనేటువంటిది చేస్తూ ఉన్నాం. కానీ కొన్ని విషయములు వాక్యములో స్పష్టంగా ఆయన శిలువ మీద జరిగించినటువంటి కార్యములు ధ్యానించవలసిన వారమై ఉన్నాం. వాటిలో ఇదొకటి. ఏమిటి అని అంటే, ఈయన ప్రాచీన స్వభావము ఏదైతే ఉందో, అంటే అపవాది మానవాళికి కలగజేస్తున్నటువంటి స్వభావము, మన పితరులైనటువంటి వారు, తాత ముత్తాతలైనటువంటి వారు ఏ స్వభావాన్ని కలిగి ఉన్నారో అదే స్వభావం మనకు తరతరములకు వచ్చి మనకు కూడా సంక్రమించి మనము కూడా దేవుని ఆజ్ఞలు అతిక్రమించేటువంటి వారంగాను, దేవునికి విరోధంగా జీవించేటువంటి వారంగాను మనం ఉంటూ అనేకమైనటువంటి పాపములను చేస్తూ, పాప శరీరముతో జీవిస్తూ, పాప క్రియల ద్వారా పాపులుగా పిలువబడుతూ, లోకములో పరిశుద్ధతను కోల్పోయినటువంటి వారంగా, దైవరాజ్యమునకు సిద్ధపడేటువంటి విషయంలో వెనకబడిపోతున్నటువంటి వారంగా ఉంటూ ఉన్నాం. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు మన జీవితములను మరి పరిశుద్ధమైన జీవితములుగా చేయడానికి, ఈ పాపమునకు దాసులుగా ఉండేటువంటి స్థితి నుండి విడిపించడానికి ఆయన ఏం చేశారు అని అంటే, ఏ స్వభావమునైతే మానవాళిలో అది ప్రవేశపెట్టిందో, దేవుని మాట వినకుండా ఉండేటట్లు చేసే స్వభావమును అది ప్రవేశపెట్టిందో ఆ స్వభావానికి సిలువ వేశారు. అంటే దేవుని యొక్క ఆజ్ఞలను పాటించకపోవడం, అతిక్రమించకపోవడం అనేటువంటిది ఉండదు. దేవుని మాట వినడము, దేవుని ఆజ్ఞలు పాటించటము, దేవుని యొక్క మాట ప్రకారం జీవించడము, ఆయన చెప్పింది చేయడం అనేటువంటిదే ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభు సిలువలో నెరవేర్చినటువంటి కార్యమును అంగీకరించినటువంటి వారు దేవుడు చెప్పింది చేసే స్వభావం కలిగిన వారుగా ఉంటారు. వారి స్వభావం ఏంట్రా అంటే, లేస్తే దేవుడు చెప్పింది చేయడమే. వారికి పరిశుద్ధ గ్రంథములో చెప్పింది, దర్శనంలో చెప్పింది, స్వరము ద్వారా చెప్పింది, ఆయన తన భక్తుల ద్వారా చెప్పింది, బోధకుల ద్వారా చెప్పింది, ఏదైతే దైవ వాక్కు ఉన్నదో ఆ వాక్కు నెరవేరుస్తూ వెళ్ళడం, దేవుడు చెప్పింది చేస్తూ, దేవునికి లోబడుతూ, దేవుని గౌరవిస్తూ, ఘనపరుస్తూ జీవించేటువంటి జీవితము ఈ సిలువ కార్యమును అంగీకరించినటువంటి వారు జీవించగలిగేటట్లు ప్రభువారు చేస్తున్న వారై ఉన్నారు. ఇప్పుడు ఈ స్వభావము ఎప్పుడైతే సిలువ వేయబడిందో దీని చేత ప్రభావితం అవ్వాల్సినటువంటి శరీరము ప్రభావితం కావడం లేదు. శరీరము పాప శరీరముగా ఉన్నప్పటికీ, కనబడుతున్నప్పటికీ ఈ ప్రేరేపణ చేసేటువంటి స్వభావం లేకపోవడం వలన పాప సంబంధమైనటువంటి క్రియలు జరిగించకుండా మన శరీరము పాపం విషయంలో పనికిరానిదిగా ఉంది, పాపమునకు ఉపయోగపడనటువంటిదిగా ఉంది, ఇది నిరర్ధకమైపోయినటువంటిదిగా ఉన్నది. ఇలా చేయడానికి యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో ఈ కార్యము చేస్తున్న వారుగా ఉన్నారు. పాపం విషయంలో మన శరీరము నిరర్ధకమైపోవాలి. పాపము చేయడానికి, పాపమునకు దాసులుగా ఉండడానికి, అది చెప్పింది చేయడానికి మన శరీరం వాడబడకూడదు, ఉపయోగించకూడదు. ఇది సిలువలో ప్రభువారు మన కొరకు చేస్తున్న వారై ఉన్నారు. కాబట్టి సిలువ ధ్యానములో యేసుక్రీస్తు ప్రభువారు చేస్తున్నటువంటి కార్యమును ధ్యానించేటువంటి మనము ఏ ఉద్దేశంతో ఆయన ఈ సిలువ మీద రక్షణ కార్యాన్ని నెరవేర్చారో అది అర్థం చేసుకుంటే దాని ప్రకారము జీవించడానికి మనం తీర్మానం చేసుకోగలుగుతాము, స్థిరమైనటువంటి భక్తి విశ్వాసములో నడవగలుగుతాం. కాబట్టి ఈరోజు ఈ అంశమును బట్టి మన ఆధ్యాత్మిక జీవితాన్ని మనం సరిచేసుకోవాలి, జాగ్రత్త పడాలి అంటూ ఉన్నాను నేను. ఓకే, ఇక్కడ పాప శరీరము నిరర్ధకమయ్యేటువంటి విషయము మూడు విషయాల్లో ఇక్కడ నిరర్ధకమయ్యేటట్లు ప్రభువారు చేశారు. ఒకటి, మన వ్యక్తిగతముగా మనము పాపము చేయడానికి పనికిరాదు. యేసుక్రీస్తు ప్రభువారు చేసిన శిలువ కార్యాన్ని మనం అంగీకరించిన వారమైతే ఈ ఆజ్ఞను అతిక్రమించేటువంటి స్వభావము సిలువ వేయబడి మనలో నుండి తీసివేయబడింది. కాబట్టి పాపము చేయడానికి మన శరీరమును మనం వాడుకోలేము, వాడబడదు. కాబట్టి మన శరీరము పాప సంబంధమైనటువంటి క్రియల విషయంలో నిరర్ధకమైపోయినటువంటిదిగా ఉంటుంది. రెండవది, సాతాను విషయంలో కూడా శరీరము నిరర్ధకముగా అవుతుంది. సాతాను మనల్ని ప్రేరేపించి పాపములో పడవేసి మన శరీరమును పాపములతో నింపడానికి అది ప్రయత్నం చేయాలనుకుంటే సాగదు దాని ఆలోచన, దాని యొక్క క్రియ. ఎందుకు అని అంటే మనము సిలువ వేయబడినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు జరిగించినటువంటి కార్యమును విశ్వసిస్తున్నాము గనక, ఆయన రక్తం చేత కడగబడినటువంటి వారు ఉన్నాం గనక, ఇది నా కొరకు ఆయన చేసినటువంటి కార్యము, నేను సాతాను మాట వినకుండా, అది చెప్పింది చేయకుండా, నేను దేవుని మాట విని దేవుడు చెప్పింది చేసేటట్లుగా ఆయన సిలువలో కార్యం నెరవేర్చారు. కాబట్టి ఇప్పుడు సాతాను ప్రేరేపించినా కానీ నా శరీరము దాని మాట వినదు. అప్పుడు సాతాను ఏమనుకుంటుంది? ఈ దేహము లేక ఈ శరీరము నిరర్ధకమే, నేను ఎన్నిసార్లు ఏ విధంగా పాపములో పడవేయాలని చూస్తున్నా కానీ ఈ దేహమును నేను ఏమీ చేయలేకపోతున్నాను అని అది దాని మన శరీరం విషయంలో ఇది వేస్ట్, ఇది నిరర్ధకం, దీనివల్ల నాకు ఉపయోగం లేదు అని మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోగలుగుతుంది. ఎప్పుడు? ప్రభు చెప్పినటువంటిది చెప్పింది చెప్పినట్లుగా మనం చేస్తున్నప్పుడు, మన స్వభావము దేవుని మాటను అనుసరించి నడిచేదిగా ఉన్నప్పుడు, మన స్వభావము దేవుని ఆజ్ఞను పాటించేదిగా ఉన్నప్పుడు మన శరీరము సాతాను దృష్టిలో నిరర్ధకమైనటువంటి శరీరం. అబ్బా, వాళ్ళ శరీరాన్ని నేనేమి వాడుకోలేకపోతున్నాను, పాపములు చేయించలేకపోతూ ఉన్నాను, ఇదంతా వేస్ట్, నిరర్ధకం, నేను విడిచిపెట్టి వెళ్ళడం మంచిది అనుకొని మనల్ని విడిచిపెట్టి అది వెళ్ళిపోగలుగుతుంది. ప్రియ దేవుని పిల్లలారా, మనము దేవుని ఆజ్ఞను పాటించుట అనేటువంటిది ఎంత విలువైనటువంటి జీవితము మనం గ్రహించుకోవాలంటూ ఉన్నాను. మూడో విషయం ఏమిటి అని అంటే, దేవునికి కూడా నిరర్ధకంగా మారేటట్లు ఈ శరీరం ఉంటుంది. దేవునికి నిరర్ధకం అవడం ఏమిటి అని అంటే, మనము పాపముతోనే ఉంటే, పాపపు క్రియలను జరిగిస్తూ ఉంటే, తర్వాత ప్రాచీన స్వభావం అయినటువంటి దేవుని ఆజ్ఞలను అతిక్రమించేటువంటి స్వభావమే కలిగిన వారంగా ఉంటే, అలా ఉంటూ కొన్ని దైవ సంబంధమైనటువంటి క్రియలు చేయడానికి, విశ్వాసులంగా ఆ పని అని ఈ పని అని చేయడానికి, మేము విశ్వాసులం అనిపించుకొనడానికి మనం ప్రయత్నం చేసినట్లయితే అది దేవుడు అంగీకరించడు. అది దేవుడు అంగీకరించడు. కాబట్టి దేవుడు మనలను అంగీకరించాలి అని అంటే దేవుని ఆజ్ఞను పాటించే స్వభావమే మనం కలిగి ఉండాలి. మనము ప్రాచీన స్వభావముతోనే ఉన్నట్లయితే దేవుని దృష్టిలో మనము ఎంత గొప్ప విశ్వాసులం అన్నట్టుగా మనం జీవించినా ఈ శరీరము పాపక్రియలను, పాప శరీరము కలిగినటువంటి క్రియలను జరిగిస్తుంది కనుక దేవుని దృష్టిలో ఇది నిరర్ధకమే. అంటే దేవుని ఆజ్ఞను అతిక్రమిస్తూ నేను క్రైస్తవుని, క్రైస్తవురాల్ని, నేను భక్తుణ్ణి, భక్తిపరురాల్ని అనుకునేటువంటి వారి యొక్క దేహము, వారి వలన జరిగేటువంటి క్రియలు దేవుని దృష్టిలో నిరర్ధకం, వేస్ట్, దేవుడు అంగీకరించడు.
కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, మనము దేవునికి ఉపయోగపడేటువంటి దేహము కలిగిన వారుగా మనం ఉండాలి అని ఆ సాతానికిను మన వ్యక్తిగతమైనటువంటి జీవితానికిను నిరర్ధకమయ్యేదిగా దేవుడు సిలువలో ఈ కార్యం జరిగించారు. దేవునికి మన దేహం ఉపయోగపడటం కోసం, ఆజ్ఞలు పాటించటం కోసము సిలువలో ప్రాచీన స్వభావానికి సిలువ వేస్తున్నటువంటి వారుగా ఉన్నారు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా మనము వాక్యమును అర్థం చేసుకోవాలంటూ ఉన్నాను. ఇంకా మనం చూసినట్లయితే పాప శరీరమునకు శిక్ష విధించారు, ప్రాచీన స్వభావానికి శిక్ష విధించారు సిలువలో. యేసుక్రీస్తు ప్రభువారు చేస్తున్నటువంటి పని, పాప శరీరానికి శిక్ష పడిపోయింది. అందరి బదులుగా ఆయన మరి అందరి దోషములు పాపములు మోసుకొని సిలువ వేయబడిన వారుగా ఉన్నారు కాబట్టి, లోక పాపములను మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్లగా ఉన్నారు కాబట్టి, ఒకేసారి అందరి పాపములకు పరిహారం ఆయన చేస్తూ ఉన్నారు కాబట్టి పాప శరీరమునకు శిక్ష వేశారు సిలువ కార్యములో. అలాగే ప్రాచీన స్వభావానికి కూడా శిక్ష వేసేశారు. అంటే దేవుని ఆజ్ఞ అతిక్రమించేటువంటి స్వభావం ఉందే, దానికి శిక్ష వేశారు. ఇప్పుడు ఈ ప్రాచీన స్వభావం పోయి దాని ప్లేసులో నవీన స్వభావము అనేటువంటిది వచ్చింది. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు వారు జరిగించినటువంటి ఈ కార్యమును విశ్వసించిన వారుగా ఉంటున్నారో వారు నవీన స్వభావం కలిగిన వారుగా ఉంటున్నారు, నూతన స్వభావం కలిగిన వారుగా ఉంటున్నారు. ఏమిటి నూతన స్వభావం అంటే దేవుడు చెప్పింది చేయడం. అలాగే మరి ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు వారు జరిగించినటువంటి ఈ కార్యమును విశ్వసిస్తున్నటువంటి వారుగా ఉంటున్నారో వారి యొక్క పాప శరీరం ఏమవుతుందంటే దానికి శిక్ష పడిపోతుంది కనుక పాపములు చేయడానికి అది ఉపయోగపడటం కనుక పరిశుద్ధమైన శరీరముగా మారుతుంది. కేవలము దేవుని మాట ప్రకారం నడుచుకుంటూ పరిశుద్ధమైన క్రియలను చేస్తూ దేహము పరిశుద్ధమైనదిగా ఉండేటట్లుగా కొనసాగుతుంది. ఇది సిలువలో ఆయన మన కొరకు చేసిన కార్యం. ఇలా ఉండాలి అని ఆయన మన కొరకు సిలువలో అంతా శ్రమను అనుభవించిన వాడు ఉన్నారు, పరిశుద్ధ రక్తమును చిందించినటువంటి వారు ఉన్నారు. ఆ సిలువ కార్యం యొక్క ఫలితము మనం అర్థం చేసుకోవాలి, మన జీవితంలో దాన్ని పాటించేటువంటి వారంగా ఉండాలి. ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, ఇంకా చూస్తున్నట్లయితే మరి అపొస్తలుడైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 12వ వచనములో చూస్తే, ధర్మశాస్త్రము పరిశుద్ధమైనది, అలాగే ఆజ్ఞ కూడా పరిశుద్ధమైనది అనేటువంటి మాట అక్కడ మనం చూస్తాం. ధర్మశాస్త్రము పరిశుద్ధమైంది, ఆజ్ఞ పరిశుద్ధమైంది. కాబట్టి పరిశుద్ధమైనటువంటి వాటిని పాటించేటువంటి వాడు పరిశుద్ధుడవుతారు.
కాబట్టి దేవుడు ఈ కడవరి దినాల్లో క్రైస్తవ సంఘాన్ని మరి పరిశుద్ధమైనటువంటి సంఘంగా తీర్చిదిద్దటం కోసము బైబిల్ మిషన్ని బయలుపరిచినటువంటి వారు ఉన్నారు. దైవజనులైన దేవదాసయ్య గారి ద్వారా బైబిల్ మిషన్ను లోకంలో మనకందరికీ అందించినటువంటి వారు ఉన్నారు. అది ఆయనకు బయలుపరిచారు. ఆయన దాన్ని మనకు వివరించడం ద్వారా, దానిలో ఉన్నటువంటి బోధన మనకు తెలియజేయటం ద్వారా, దాని మూల సిద్ధాంతములను మనకు తెలియజేయడం ద్వారా, వాటిని పాటించి మనం జీవించేటువంటి వారంగా ఉండుట వలన మనము మన యొక్క పాప శరీరము నిరర్ధకమైపోయేటట్లుగాను, ప్రాచీన స్వభావము సిలువ వేయబడేటట్లుగాను చేసుకోగలుగుతాము. దైవ సన్నిధి ద్వారా, దేవుని సన్నిధిలో 7 మెట్ల ధ్యానము ద్వారా, దేవునితో మనం సహవాసం చేయడం ద్వారా, పాపములను ఒప్పుకుంటూ మరి ఇక వాటిని చేయనని తీర్మానం చేసుకుంటూ దేవుని సన్నిధిలో మనం ఆయనకు సమర్పణ చేసుకున్నటువంటి వారంగా ఉంటూ, ఈ 7 మెట్ల ధ్యానములో చివరి మెట్టు ఆయన సన్నిధిలో కనిపెట్టుకున్నటువంటి వారంగా ఉంటూ, ఆయన మీతో చెప్పినది చేయడం అన్నటువంటి సిద్ధాంతమును బట్టి ఆయన చెప్పింది చేసేవారంగా ఉంటూ ఏమవుతున్నాము అని అంటే నూతన స్వభావం కలిగిన వారంగా, పరిశుద్ధ శరీరము కలిగిన వారంగా ఉండగలుగుతూ ఉన్నాము. ఇది దేవుడు కోరుకున్నటువంటి జీవితము. ఆ రోజు సిలువలో ఆయన నెరవేర్చినటువంటి కార్యము ఏ రోజు Bible Mission ద్వారా అనుభవంలోనికి మనకి తేవడానికి, మనం సిద్ధపరచడానికి ప్రభువారు బైబిల్ మిషన్ను బయలుపరిచి ఆ మార్గముందు మనల్ని పరిపూర్ణులు చేస్తూ ఉన్నారు అనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాను. అలాగే పేతురు గారు వ్రాసినటువంటి 2వ పత్రిక 3వ అధ్యాయము 12వ వచనాన్ని కూడా చెప్పి నేను ముగించబోతూ ఉన్నాను. అదేమిటి అని అంటే, దేవుని దినపు రాకడ కొరకు మనము ఎదురు చూడాలి, కనిపెట్టుకున్న వారంగా ఉండాలి, పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్తగా ఉండాలి అని పేతురు గారు తెలియజేస్తూ ఉన్నారు. ప్రభువారు రెండవ రాకడలో రాబోతూ ఉన్నారు. ఆయన రాకడ కొరకు కనిపెట్టుకొని ఉండాలి. ఈ కనిపెట్టుట అనేటువంటిది బైబిల్ మిషన్లో 7 మెట్ల ధ్యానములో ఉన్నటువంటిది. ప్రభువారు వస్తారు అనేటువంటి విషయము కనిపెట్టుకుని ఉంటాం. దేవా నాకు కనబడుము, నాతో మాట్లాడుము అని ఆయన చెప్పింది చేసేటువంటి జీవితం జీవించడానికి నేను సిద్ధము అని ప్రభువుని నాకు కనబడు, నాతో మాట్లాడమని అడగడం, అందరికీ కనబడము, అందరితో మాట్లాడమని ప్రార్థించడం, ఇది మనము రాకడికి మనల్ని మనం సిద్ధపరచుకుంటూ అందరూ సిద్ధపడాలని కోరుకునేటువంటి ప్రార్థనా జీవితం అయి ఉన్నది. అలాగే చూసినట్లయితే మరి పరిశుద్ధమైనటువంటి ప్రవర్తనతోనూ భక్తితోనూ జాగ్రత్తగా ఉండడం. ఈ పరిశుద్ధమైనటువంటి ప్రవర్తన ఎలా వస్తుంది? మన యొక్క స్వభావం ద్వారా జరిగించినటువంటి క్రియల ద్వారానే కదా మన ప్రవర్తన అనేటువంటిది పరిశుద్ధంగా ఉంటుంది. కాబట్టి దేవుని యొక్క ఆజ్ఞను పాటిస్తూ మనం ప్రవర్తించడము భక్తితో మనం జీవించడము రాకడకు సిద్ధపడిన జీవితం అవుతుంది. కాబట్టి Bible Mission ద్వారా ఏమని మనకు తెలియజేయబడుతూ ఉన్నది అని అంటే, ఆయన మీతో చెప్పునది చేయుడి అనేటువంటి మాటను మనం పాటించుట ద్వారా, ప్రభువారు మనకు చెప్పింది చేసేటువంటి వారంగా మనం నడుచుకునట ద్వారా మన ప్రవర్తన పరిశుద్ధమైనటువంటి ప్రవర్తనగా మారుతుంది. తద్వారా ప్రభు యొక్క రాకడకు మనం పరిశుద్ధులంగా వధువు సంఘంగా సిద్ధపడగలుగుతాం. కాబట్టి నేటి దినమున శిలువ కార్యము పాప శరీరము నిరర్ధకమగు కార్యము అనేటువంటి అంశము ధ్యానిస్తున్నటువంటి మనము దీన్ని అర్థం చేసుకొని, ప్రభువా నీవు నా కొరకు సిలువలో నెరవేర్చినటువంటి కార్యము నా శరీరము పరిశుద్ధంగా ఉండడానికి, నా యొక్క స్వభావము నూతన స్వభావంగా ఉండడానికి నీవు ఆ కార్యం నెరవేర్చావు. ఇదిగో నేను దాన్ని విశ్వసిస్తూ ఉన్నాను, వాటిని నేను పాటిస్తాను. ప్రభువా ఇదిగో పరిశుద్ధమైన శరీరంతోనూ నూతన స్వభావంతో నీ రాకడికి నేను సిద్ధపడతాను. అటు జీవితం నేను జీవించినట్లు నీ సహాయం కాపుదల నాకు దయచేయండి ప్రభువా అని మనం దైవ సన్నిధిలో ప్రార్థన చేసుకుని దైవ వాక్యానుసారంగా ఆజ్ఞానుసారంగా జీవించే వారంగా ఉండాలి. అటు ధన్యత భాగ్యము పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికీ అనుగ్రహించి నడిపించి దీవించును గాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా దేవా, నీ వందనాలు స్తోత్రాలు తండ్రి. నేటి దినము నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని సజీవ లెక్కలో ఉంచి నీ వాక్యం మీరు మాకు బోధించారు ప్రభువా. దేవా, ఇదిగో మీరు బైబిల్ మిషన్ను బయలుపరిచినటువంటి విధానం మాకు వివరించినటువంటి వారుగా ఉన్నారు. దేవా, ఇదిగో మా పాప శరీరము నిరర్ధకమయ్యి ప్రాచీన స్వభావం సిలువేయబడి మేము నూతన స్వభావముతోనూ పరిశుద్ధమైనటువంటి శరీరముతోనూ నీవు చెప్పింది చేస్తూ పరిశుద్ధ ప్రవర్తన కలిగిన వారంగాను నీ రాకడకు సిద్ధపడాలనేటువంటి విషయము ఈ వాక్యము ద్వారా మీరు మాకు వివరించినందుకు మీకు స్తోత్రములు తండ్రి. విన్నవారందరూ వాక్యమును అర్థం చేసుకొని శిలువ ధ్యానముల ద్వారా శ్రేష్టమైనటువంటి జీవితం జీవించుటకు దేవుడు కార్యం జరిగించారు. దాని ప్రకారం జాగ్రత్తగా జీవించాలని నాయనా ఇదిగో నీవు బోధించిన వాక్యానుసారంగా జీవించి రాకడకు సిద్ధపడడానికి సహాయం దయచేసి మహిమనొందుకొనుమని యేసునామములో ప్రార్థన చేయుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ సర్వశక్తిగల త్రియేక దేవుని దీవెన సదా మీకందరికి తోడయుండును గాక. ఆమేన్. అందరికీ మరణాత.
ఎన్నో మిషనులు ఉన్నవి భువిలో,
ఎన్నో మిషనులు ఉన్నవి భువిలో,
సన్నిధి నేర్పిన సద్గురువెవరు?
సన్నిధి నేర్పిన సద్గురువెవరు?
సన్నిధి పరుడగు ఈ గురువే.
సన్నిధి పరుడగు ఈ గురువే.